అయితే మీరు చాలా పెద్ద బోల్డెన్ సినిమాల్లో చేశారు, పెద్ద పెద్ద బ్యానర్స్లో చేశారు. అంటే మీకు ఇష్టమైన డైరెక్టర్ ఎవరు, హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు?
అట్లా చెప్పలేం లేండి, కానీ ఎందుకంటే అందరూ నన్ను ప్రేమించిన డైరెక్టర్లు, అందరూ నన్ను అభిమానించి నాకు ఈ క్యారెక్టర్ బాబుమోహనే చేయాలని అనుకున్న డైరెక్టర్లు చాలామంది ఉన్నారు.
కష్టం అంటారా?
ముఖ్యంగా ఇలాంటి ప్రశ్న వచ్చినప్పుడు నేను ముగ్గురిని తలంచుకోక తప్పనే తప్పదు.
ఎంతమంది ఇష్టలున్నా?
ఒకరు అంటే నాకు ఎన్నో హిట్ సినిమాలు ఉన్నాయి, ఎందరి డైరెక్టర్లయో హిట్ సినిమాలు ఉన్నాయి. అయినా నాకు అంకుశం చిత్రసీమలో అడుగుపెట్టించిన సినిమా నా నా ఎంట్రీ కనుక ఆ సినిమాకు సంబంధించిన మహానుభావుడు దేవుడి దగ్గరికి అప్పుడే వెళ్ళిపోయాడు ఆయన, కోడి రామకృష్ణ గారు, అలాగే శ్యాంప్రసాద్ రెడ్డి గారు. వీరిద్దరు లేకుండా నేను లేనని అనుకుంటూ ఉంటా. ఎందుకంటే నాకు ఒక జీవితాన్ని ఇచ్చారు సినిమా నటుడిగా. ఇవ్వటమే కాదు, ఎన్నో మంచి సినిమాలు కోడి రామకృష్ణ గారు, అమ్మోరు, దేవి, ఒకటా అసలు భరత్ బంధు, మంచి మంచి క్యారెక్టర్స్, చిత్రమైన క్యారెక్టర్స్ నాతో వేయించేది మహానుభావుడు.
అంటే ఓన్లీ కామెడీ కాదు, విలనిజం కూడా చాలా చక్కగా మీరు చాలా సినిమాల్లో పండించారండి.
అన్నీ మరి చాలా అట్లా ఫస్ట్ శ్యాంప్రసాద్ రెడ్డి గారు, కోడి రామకృష్ణ గారిని చెప్పుకుంటాను. మళ్ళీ ఇంకొకడుగు ముందుకు పోతే మామగారు, ఆ ఎడిటర్ మోహన్ గారు అని గ్రేట్ ప్రొడ్యూసర్, ఆయన గ్రేట్ ప్రొడ్యూసర్. అట్లే ఆ సినిమా డైరెక్టర్ గారు పాపం, అంటే సర్వ రైట్స్ ప్రొడ్యూసరే, ఆయన ఏం చెప్తే అదే తీసి పెట్టాలి. కానీ ముత్యాల సుబ్బయ్య గారు కూడా మామగారికి డైరెక్టర్ కాబట్టి నన్ను ఒక ఒక మంచి కమెడియన్, వీడు కమెడియన్గా కూడా పనికొస్తాడు. ఈ అంకుశం గింకుశం ఈ సినిమాలలో కామెడీ విలన్.
అవును, కామెడీ విలనే.
ఇక్కడికి వచ్చేసరికి మామగారికి వచ్చేసరికి కమెడియన్ ముద్ర, కమెడియన్ Babu Mohan మామగారితో, మామగారు బాబు బావమరిది, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక కొత్త లైన్ స్టార్ట్ అయింది.
అవును అవును.
కనుక ఆ ప్రొడ్యూసరును ఆ డైరెక్టరును, ముఖ్యంగా ఎడిటర్ మోహన్ గారు, గ్రేట్ ఎడిటర్ మోహన్ గారు. దీని తర్వాత ఇంకొక జంటని చెప్పుకుంటాను, అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు.
ఓకే.
ఒక మాయలోడి సినిమా, ఒక రాజేంద్రుడు గజేంద్రుడు, ఒకటి వాళ్ళ సినిమాలన్నింటిలో ఉన్నాను. ఆ మాయలోడి సినిమాలో నాకు సాంగ్ పెట్టడం, హీరో ఇమేజ్, దాని తర్వాత హీరో కూడా చేశాను.
అవును.
కనుక ఆర్టిస్ట్గా ఎంటర్ అయిన సినిమా అంకుశం అయితే, కమెడియన్ని చేసిన సినిమా మామగారు అయితే, హీరోను చేసిన సినిమా మాయలోడు. కనుక ఈ మూడు సినిమాల గురించి, ఈ ముగ్గురు డైరెక్టర్ ప్రొడ్యూసర్ల గురించి నేను ఎప్పుడు నా ఆరాధ్య దైవాలకు అనుకుంటాను. కానీ అట్లనే రాఘవేంద్రరావు గారినో, అట్లనే దాసరి గారినో, అట్లనే Gopal the great Gopal director Bobbili Raja నా ఎంట్రీ, కోట శ్రీనివాసరావు జంట Babu Mohan జంటను కలిపిందే గోపాల్ గారు, బి గోపాల్ గారు.
అవునండి.
అట్లా శరత్ అన్న ఎన్ని సినిమాలు శరత్ గారు డైరెక్టర్. అట్లా ఈ వీళ్ళందరూ నన్ను ప్రేమించిన వాళ్ళే, అందరూ నాకు మంచి మంచి అవకాశాలు ఇచ్చిన వాళ్ళే కనుక అందరు డైరెక్టర్లు మంచోళ్ళే, అందరు ప్రొడ్యూసర్లు మంచోళ్ళే, అందరు సహనటులు మంచోళ్ళే. వాళ్ళందరికీ నా అభినందనలు ఈ సందర్భంగా, నా ధన్యవాదాలు.
అయితే మరి మీరు సినిమా ఇండస్ట్రీకి రాకముందు సినిమాలో ఏ హీరోని ఇష్టపడేవాళ్ళు?
ఎన్టీ రామారావు గారు, క్వశ్చన్ ఏముంది దానికి? ఆయన నా ఆరాధ్య దైవం, నా దేవుడు.
మరి ఎంతగా సినిమాలు ఎంత పేరు ఇవన్నీ ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. సినిమాలో ఒకవైపు బిజీగా ఉంటేనే అటు రాజకీయాల వైపు వెళ్ళారు కదా, రాజకీయాల వైపు అసలు ఎందుకు వెళ్ళారు ఏంటండి?
చెప్పిన కదా ఇప్పుడు ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారు. మా అమ్మ నాన్న కూడా ఎన్టీ రామారావు గారి అభిమానులండి. మా అమ్మ నాన్న ఎప్పుడు, మా నాన్న టీచరు, మా అమ్మ టీచరు, మా బాగా చదువుకున్న కుటుంబం మా అమ్మ నాన్న. వాళ్ళు ఎన్టీ రామారావు అభిమానిగా ఆయన ఫోటోను చూసుకుంటా ఇట్లా పుట్టాలరా కొడుకు అంటే, అబ్బా ఈ కొడుకు అంటే ఏనరా, అదిరా జన్మ అంటే, అబ్బా ఆ టీవీ చూడు, ఆ నవ్వు చూడు, ఇట్లా అనుకునేవాళ్ళు. ఏంటి వీళ్ళు ఇట్లా అనుకుంటారు అనుకుంటూ మళ్ళీ నన్ను చూసేవాళ్ళట. ఆయన్ని భలే కొడుకురా, కొడుకు అంటే ఎట్ట పుట్టాలని నన్ను చూస్తారు ఏంటని నేను అనుకునేది ఆ చిన్నతనంలో.
అంతే కదండి.
కానీ ఒకసారి రే నువ్వేమవుతావో ఏమో పెద్ద అయినాక, నేను బాగా చదువుకుంటే మంచి ఆఫీసర్ అవుతావు, చదువుకోకపోతే ఏదో చిన్న బడి పంతులు లాంటి నాలా మాలాంటి ఏదో చేసుకుంటావు, నువ్వు ఏమైనా పర్వాలేదు, నువ్వేం కాకపోయినా పర్వాలేదు, నువ్వు ఒకసారి మద్రాసు పోయి ఎన్టీ రామారావు గారిని దగ్గరుండి చూసి రావాలిరా, అప్పుడు నిన్ను కన్నందుకు మా జన్మ ధన్యం అనుకుంటాం రా, ఈ మా కోరిక మాత్రం తీర్చాలని మా అమ్మ నాన్న అన్నారు.